నమస్తే, నేను మీ సతీష్. మాట్లాడితే నా అక్క చెల్లెమ్మలు, అవ్వాతాతలు, నేను మీ బిడ్డని అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి పైన ఈ రోజున మరి ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో కూడా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి అందరినీ తన వాళ్ళు అని చెప్పుకుంటాడు, ముఖ్యంగా దళితులు తన బంధువులు అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజున ఎవరు, వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి అనాథ అనేటువంటి కొన్ని ఒక రకమైనటువంటి చర్చ కూడా ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో కొంత ఆసక్తికరంగా మారింది. మరి ఈ రకమైనటువంటి చర్చకు దారితీసినటువంటి అంశాలు ఏమిటి, అసలు జగన్మోహన్ రెడ్డి మరి ఎవరు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులకు కూడా.
సార్, జగన్మోహన్ రెడ్డి పైన మరి ఏ సందర్భంలో ఎలాంటి చర్చలు వస్తాయన్నది ఎవరికీ తెలియదు. ఇప్పుడు తాజాగా వచ్చింది, ఎవరు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడా లేకపోతే అనాథ, మరి ఎలా చూడాలి ఆయన్ని, మరి దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
అంటే ఇది ఎందుకు వచ్చిందంటే సతీష్ గారు, లోకేష్ గారి బంధుగణం గురించి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు విపరీతంగా చెప్తా ఉన్నారు. ఫలానా వాళ్ళ అబ్బాయి ఈయన, ఈయనకి ఫలానా వాళ్ళు బంధువులు, ఫలానా వాళ్ళ ఆత్మీయులు, ఈయనకి ఇంత బంధుగణం ఉంది అని. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వచ్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అనే సంగతి వాళ్ళు మర్చిపోయారు. తర్వాత విజయమ్మ గారికి కొడుకు అతను, తర్వాత షర్మిలకి అన్నయ్య, వైఎస్ వివేకానంద రెడ్డికి అన్న కొడుకు, ఇట్లా ఆయనకు కూడా విశేషమైన అశేషమైన బంధుగణం ఉంది. కానీ ఆయన వాళ్ళతో కలిసి ఉండలేదు. దాంతో ఏమైందంటే ఈయనకి సంబంధించిన ఆత్మీయులు ఎవరు కూడా ఎవరి కంట్లో కూడా పట్టలేదు. ఈయన ఏకాకిగా తిరుగుతున్నాడు, ప్రజల్లోనూ కలిసినట్టు అంటాడే కానీ ఆయన ప్రజల్లోకి రాడు. ఆయన ఎప్పుడూ ప్యాలెస్లో ఉండటానికే ఎక్కువ మొగ్గు చూపుతాడు. ఆయన ఎక్కువ పబ్జీ ఆడతాడని చెప్తారు. ఆయన నాలుగు గోడల మధ్యలో బైబిల్ కూడా చదువుతున్నా అని కూడా ఆయన చెప్పుకున్నాడు. ఆయనే నాలుగు గోడల మధ్యలో చదువుతున్నాడు. కానీ సహజంగా ఎవరైనా సరే ఏ మతస్థుడైనా ఆ మతస్థులు ఉండే గుడికి వెళ్తారు, లేకపోతే మసీదుకి వెళ్తారు, చర్చికి వెళ్తారు. ఎంత పెద్ద గొప్ప వ్యక్తి అయినా సరే, ఆ దేశానికి రాజు అయినా సరే కాక మసీదుకి వెళ్ళి ప్రార్థిస్తాడు, లేకపోతే చర్చి అయితే చర్చికి వెళ్తాడు, బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ అయినా సరే. అంతేగాని ఇళ్లల్లో కూర్చుని నాలుగు గోడల మధ్యలో కూర్చుని బైబిల్ చదవటం ఈయనకేంటంటే జనంలో కలిసే అలవాటు లేదు. మొదటి నుంచి తల్లిని చెల్లిని కూడా దూరంగా పెట్టాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కూడా నాకు ఒక అనవసరపు బరువు, వీళ్ళ వలన నా ఉనికి కనపడదు, ఫలానా వాళ్ళ చెల్లి అని ఆమె ఒక అధికార పీఠం లాగా కేంద్రీకృతం అవుతుంది. లేదు గౌరవ అధ్యక్షురాలుగా ఉంటే ఎవరన్నా వెళ్ళి మళ్ళీ మా అమ్మకి దండం పెట్టి వస్తారేమో, నేను అధ్యక్షుడిని, ఆమె గౌరవ అధ్యక్షురాలు, కాబట్టి ఇట్లాంటి పదవులు ఉండకూడదు, నాకు సమాంతరంగా ఎవరు ఉండకూడదు అని భావించే వ్యక్తి. ఇప్పుడు ఎవరైనా వైఎస్ఆర్ పార్టీ అని పెట్టాడు కానీ తండ్రిని ఎక్కడ ఆయన ఎక్స్పోజ్ చేయట్లేదు, పార్టీ వరకే. అది ఇంకా గట్టిగా మాట్లాడితే యువజన శ్రామిక రైతు పార్టీ అంటారు. ఈవెన్ వైఎస్ఆర్ అని అక్షరాలు పెట్టాడు కానీ నిజంగా దానికి పూర్తి నిడివిగా చదవదలుచుకుంటే అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి అని కూడా లేదు అందులో.
అవును,
అట్లాంటి తెలివిగల వ్యక్తి అతను. దాంతో వీళ్ళు ఏమనుకుంటున్నారంటే అదొక గొప్పదనం అనుకుంటున్నారు. లోకేష్ గారిని అవమానపరచడం కోసం ఫలానాళ్ళ అబ్బాయి చంద్రబాబు నాయుడు గారి కొడుకు అని.
చంద్రబాబు నాయుడు కొడుకు,
చంద్రబాబు నాయుడు గారి కొడుకు కాకపోతే ఆయన విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి, పార్టీ జాతీయ అధ్యక్షుడు ఉన్నాడు కదా పదవులు. ఆయన ఐడెంటిటీ ఆయనకు ఉంది.
జాతీయ ప్రధాన కార్యదర్శి.
ఆయన తర్వాత మంగళగిరిలో అంతకుముందు ఎలక్షన్లో ఓడిపోయి కూడా తను మళ్ళీ రాష్ట్ర స్థాయిలో అగ్రగామి మెజారిటీగా అక్కడి నుంచే గెలుచుకుని తన వ్యక్తిత్వాన్ని తను రుజువు చేసుకున్నాడు.
అవును
తర్వాత IT మంత్రిగా కూడా గతంలో IT మంత్రి అప్పలనాయుడు ఏం మాట్లాడేవాడు, అప్పడాల ఫ్యాక్టరీ లేకపోతే వెల్లుల్లి అది ఏంటి అల్లం మిక్సింగు యూనిట్లతో మేము ఎంఓయూలు చేసుకున్నామని చెప్పాడు.
అవును
అవన్నీ విన్నారు శాసనసభలో. అంటే ఆయనకి ఒక పరిశ్రమ అంటే ఏంటి అని కూడా తెలియదు. లేకపోతే పిండిగిరిని కూడా ఆయన దృష్టిలో అదొక పరిశ్రమ. అలాంటి స్థాయి గల మంత్రులుగా చేశాడు. ఈయన అట్లా కాదు, వెళ్ళి టీసీఎస్ అధ్యక్షుడు చంద్రశేఖర్ గారితో మాట్లాడి టీసీఎస్ని వైజాగ్ తీసుకొచ్చాడు కదా.
అవును.
ఆయన కూడా చెప్పాడు, నాకు నచ్చింది లోకేష్ గారి ఫాలో అప్, అలాంటి మంత్రులు ఉన్న సాట మేము టీసీఎస్ పెడతామని. టీసీఎస్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు, అంతర్జాతీయ సంస్థలు, గూగుల్ లాంటి సంస్థలు కూడా ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? ఈ మంత్రికి ఒక స్థాయి ఉంది, ఆయనకి IT అంటే ఏంటో తెలుసు, అంతర్జాతీయ బిజినెస్ సంస్థలను ఎలా గౌరవించాలో తెలుసు, వాళ్ళని ఎలా ఆకర్షించాలో తెలుసు. ఇప్పుడు లులు కూడా మళ్ళీ గతంలో వెళ్ళిపోయిన లులు కూడా వచ్చినాయి. అలా ఎన్నో పరిశ్రమలు ఇవాళ కొత్త కొత్త IT పరిశ్రమలు అన్నీ దిగ్గజాలు వస్తున్నాయి, IT దిగ్గజాలు. అలాంటప్పుడు వీళ్ళు ఒక చంద్రుడికి చెయ్యి అడ్డం పెట్టి దేశం అందరూ కనపడకూడదు దేశానికంటే కుదురుతుందా? చంద్రుడికి నువ్వు అడ్డం పెట్టి, చెయ్యి అడ్డం పెట్టి ఇక్కడ చంద్రుడి ప్రకాశం ఎవరు చూడకూడదు అన్నట్టు లోకేష్ గారిని ఆ రకమైన సంబోధన చేస్తున్నప్పుడు అందరికీ ఏం అనుమానం వస్తుందంటే, మరి జగన్మోహన్ రెడ్డికి ఎవరు లేరా, తండ్రి లేడా? తండ్రి అనేవాళ్ళు ఎవరికైనా అందరం ఒక తండ్రికి తల్లికి పుట్టిన వాళ్ళమే కదండి, మనకి తండ్రి అయితే ఉంటాడు కదా. అట్లాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదో అనాథ అన్న భావన కలిగిస్తున్నారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డికి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన రెండోసారి ఎలక్ట్ అయ్యి చనిపోయాడు ఆయన.
అవును
మరి అందుమూలనే ఆయన వారసత్వంగా ఇవాళ కనీసం పార్టీ పెట్టుకుంటే ఆయన ముఖం చూసే కదా ఇవాళ ఓట్లేసింది.
అవును.
అదే జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండోసారి కాగలిగాడా? తండ్రి పేరుతో ఒకసారి కాగలిగాడు. తను ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత తను చేసిన దుశ్చర్యల మూలన, ప్రజల మీద చేసినటువంటి దాష్టికాలు, దౌర్జన్యాల మూలన, ప్రజల్ని దోసుకు తినటం మూలన, అవినీతి చేయటం మూలన, అక్రమాలు చేయటం మూలన, అసలు పరిపాలనే చేత కాదని తనకు తను విఫలం అవటం మూలన ప్రజలందరూ కూడా రాష్ట్రంలో 3 ప్రాంతాల వాళ్ళు తనకు ఓట్లేస్తారని కళ్ళగంటూ 175 గెలుస్తానని చెప్పుకుంటున్న తరుణంలో కేవలం 11 స్థానాలకి పరిమితం చేశారంటేనే అతను ఎవరితోనూ కలవడు, సొంత కుటుంబ సభ్యులను కూడా నా మనుషులని చెప్పుకోలేనటువంటి ఒక దిగజారిపోయినటువంటి, అంటే నైతికంగా దిగజారిపోయిన పరిస్థితుల్లో ఉన్నాడు. లోకేష్ గారు చెబుతాడు నా ముద్దుల మామయ్య పలానా ఆయన అని చెబుతాడు, నేను బాలకృష్ణ గారు మనోడిని. ఇప్పుడు మనకి వెంకటేశ్వర కళ్యాణాలు అవి జరుగుతున్నప్పుడు అటు ఒక 10 తరాలు రాక ఇది దాన్ని ఏమంటారు, చదువుతారు కదండి, వంశ వృక్షం చదువుతారు.
అవును,
అలాగే ఆయన ఇటు వాళ్ళని అటు వాళ్ళని చెప్పుకుంటున్నాడు. అంతకుమించి నాకు అక్క చెల్లెళ్ళు లాంటి మంగళగిరి నియోజకవర్గ ప్రజలు ఉన్నారు, రాష్ట్ర ప్రజలు ఉన్నారు, నాకు పార్టీ క్యాడర్ ఉంది, నా పార్టీలో నా మంత్రివర్గ సహచరులు ఉన్నారు, నా అన్నదమ్ములు అని అట్లా చెప్పుకుంటాడు. అంతేగాని అక్క చెల్లెళ్ళని వద్దు, నా తల్లి వద్దు, నా బాబాయ్ వద్దు, నా బాబాయ్ బతికి కూడా ఉండొద్దు, లేకపోతే బాబాయ్ కూతుర్లు ఎవరు వద్దని చెప్పే మనిషి కాదు కదా. తర్వాత ఒక మాస్క్ ఇవ్వలేదని చెప్పి ఒక దళిత వర్గానికి చెందిన ఒక సీనియర్ డాక్టర్ని వెంటాడి వేటాడి చంపారు కానీ నిద్రపోలేదు కదా. అట్లా పైకి మాత్రం నా దళితులు అంటూనే నువ్వు చేసిన ఎక్కువ దాష్టికాలు వాళ్ళ మీదే. ఇవాళ దళిత నాయకులు కూడా ఏం చెబుతున్నారు, మేము ఇవాళ స్వేచ్ఛ గాలులు పీల్చగలిగాము 2024లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అప్పుడు వరకు మేము ఒక నియంత్రిత పరిపాలనలో ఉన్నామని చెప్పగలుగుతున్నారు, చెప్తున్నారు వాళ్ళు. నాకు అనేక మంది దళిత నేతలతో సంబంధాలు ఉన్నాయి. అంతెందుకు సజ్జల రామకృష్ణారెడ్డి డొక్కా మాణిక్ ప్రసాద్ని జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నువ్వు చంద్రబాబు నాయుడు గారిని వేసే నీకు పదవిస్తామని చెప్పాడంటే ఆ రోజున నిజంగా దళితుల పట్ల ఆయనకి ప్రేమే ఉంటే జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డిని ఆ రోజునే బయటకు పంపించాలి. నీకు ఎవరేంటో కూడా తెలియకుండా మాట్లాడుతున్నావు, నీకు మనసు పరిపక్వత లేదు, అట్లాంటి వ్యక్తిని నా సమక్షంలో చేసినందుకు అసలు నువ్వు నాకు సలహాదారు వద్దు, నా పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా ఉండొద్దు, నా దళిత సోదరుడిని అంత మాట మాట్లాడతా అని అనాలి కదండి. అన్నాడా? ఇప్పుడు కూడా చెబుతున్నాడు కానీ మాణిక్ ప్రసాద్ నన్ను అంత మాట మాట్లాడాడు ఆయన సమక్షంలోని, అక్కడే తెలిసిపోతుంది వాళ్ళకి. కాబట్టి నిజంగా కనుక ఒక రకంగా వైఎస్ఆర్సీపీ నాయకులు చెబుతున్న మాట వాస్తవం. అంటే జగన్మోహన్ రెడ్డికి ముందు వెనక ఎవరూ లేరు అనే పరిస్థితి సృష్టించుకున్నాడు ఆయన.
అదే మనం చూసాం గతంలోనే తండ్రి చనిపోయినప్పుడు శవాన్ని పెట్టుకుని పక్కనే సంతకాల సేకరణ చేశారు.
శవాన్ని అక్కడ పెట్టుకుని మరి అదే సంతకాలు సేకరించాడు. ఆయనకి ప్రేమ ఉండదండి. అందరూ పావురాల గుట్ట పరిగెత్తుతుంటే ఎవరికి సైకిల్ మీద సైకిల్ ఆడు స్కూటర్ వేసుకుని వెళ్తుంటే ఆయన వెళ్ళాడా, కదిలాడా?
అధికారంలోకి
ఇప్పుడు ఎవరినో జైల్లో పెడితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు వెళ్ళి హెలికాప్టర్లో వెళ్ళటానికి ప్రయత్నించాడు, కానీ అదే హెలికాప్టర్ వేసుకుని పావురాల గుట్ట దగ్గరికి వెళ్ళగలిగాడా? నీకు అప్పుడు రాలేదా డబ్బులు ఇవ్వా, లేకపోతే మనసు లేదా? అంటే తండ్రి పోతే పోయాడు, నాకు ముఖ్యమంత్రి పదవి పోద్ది ఇక్కడి నుంచి కదిలితే, అందుకని ఇక్కడే ఉండి ఆ ముఖ్యమంత్రి అధికార నివాసంలో సంతకాల మీద సేకరణ మీద ఉన్నాడు. కానీ తండ్రి శవాన్ని మిగిలిన కాడకన్నా తెచ్చి ఇంట్లో పెట్టి ఆ కార్యక్రమం పూర్తి చేయాలన్న ప్రేమ ఆయనకి లేదు.
అదిగాక ఎన్నికల అయ్యే వరకు, తాను అధికారంలోకి వచ్చే వరకు అన్ని ఫ్లెక్సీల్లో కావచ్చు ప్రతి చోట తండ్రి ఫోటో ఉంది.
అవును, అప్పుడు అదే ఆయన ఉపయోగించుకున్నాడు, తండ్రి పేరుతోనే రాగలిగాడు.
కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత
ఆ తర్వాత ఇవాళ ఇప్పుడు ఎలక్షన్లు వస్తే సాక్షిలో ఆయన ఫోటో కనపడుతుంది, సాక్షి టీవీల్లో, కానీ మళ్ళీ ఎలక్షన్లు అయిపోతే కనపడదు. అంటే ఆయన ఎంతసేపు ఆ ఎలక్షన్లప్పుడు తండ్రి పరపతి ఉపయోగించుకోవాలని చూస్తున్నాడు. దాంతో కేడర్ ఏమనుకుంటుందంటే మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి వెనక ముందు ఎవరు లేరు కాబట్టి ఈయన్ని ఏదో కిడ్డింగ్ అంటారు చూసారా, ఈయనకేదో గుర్తింపు లేనట్టు ఫలానా చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి అంటే తప్ప గుర్తుపట్టలేరు అనే విధంగా, అంటే ఒక రకంగా ఆయన్ని ఒక బీలిటిల్ చేయటం అనమాట, కించపరచడం అంటారు దీన్ని. అది ఆపలేరు, స్వయం ప్రకాశం ఉన్న నాయకుడిని ఎవ్వరూ ఆపలేరు. ఇలాంటి విమర్శలు ప్రజలు కూడా పట్టించుకోరు. ఎందుకంటే ఆల్రెడీ అవన్నీ తెంచుకునే ఆయన బంధనాలు జగన్మోహన్ అంతెందుకు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన టైంలో ఈయన ఎక్కడున్నాడు? లోకేష్ గారు ఢిల్లీలో ఉన్నాడు. ఎందుకున్నాడు ఢిల్లీలో? జాతీయ స్థాయి నాయకులు ఆ దృష్టికి తీసుకెళ్ళటం ఒకటి, అక్కడ ఆయన విడుదల చేయించడానికి సుప్రీంకోర్టులో తీసుకోవాల్సిన చర్యల గురించి ఆయన వ్యక్తిత్వం అక్కడే బయటపడిపోయింది. అంతేగాని నేను ఫలానాళ్ళ అబ్బాయి నేను వెనక సాటున దాక్కునే పరిస్థితి ఏం లేదే ఆయనకి. కాబట్టి వీళ్ళు చేసే ఈ ప్రయత్నం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో ఏదో సొంత గుర్తింపు ఉన్నట్టు, ఈయనకేమో తండ్రి పేరు చెబుతాయని. అసలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందే అందరూ కూడా ఇప్పుడు అదే చెబుతున్నారు. వైఎస్ఆర్ ముఖం చూసి, రాజశేఖర రెడ్డి ముఖం చూసి ఓటేసాము, మోసపోయాం. అతను నిజమైన నైజం ఏంటో ఆ 5 సంవత్సరాల్లో మేము చూసాం. కాబట్టి అసలు రాజశేఖర రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి అసలు పోలికే లేదు, అసలు చెప్పడానికి కూడా వీలు లేదు. కాబట్టి అసలు ఇతన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా మళ్ళీ ఆ పార్టీ కానీ ఆ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవటం కానీ జరగదు, రాసి పెట్టుకోవచ్చు మన సతీష్ గారు.